భయం ఎరగనివాడు. ఒకానొక కారడవిలో మంత్రాల మరిడి అనే మంత్రగత్తె ఉండేది. అది మహాక్రూరురాలు. అడవి గుండా ప్రయాణించే వాళ్లను భయపెట్టి ప్రాణాలు తీసి పరమానందం చెందేది. అది ఉండే పెద్ద గుహ అది భయపెట్టి చంపిన వాళ్ల అస్థిపంజరాలతో నిండిపోయింది. రాత్రివేళ వాటి మధ్య పడుకుంటే తప్ప మంత్రాల మరిడికి నిద్రపట్టేది కాదు. ఏడాది క్రితం ఆ కారడవికి కొద్ది దూరంలో ఉన్న గ్రామంలో ఉండే రామభద్రుడనే యువకుడు అడవిలో వేటకు పోయి ఈ మంత్రాల మరిడి వల్ల ప్రాణాలు పోగొట్టుకున్నాడు. ఆ తర్వాత గ్రామస్తులెవరూ అడవికి పోవటం మానుకున్నారు. రామభద్రుడికి వీరభద్రుడనే అన్న ఉన్నాడు. వాడికి గ్రామంలో భయమంటే ఎరగనివాడన్న పేరుండేది. ఈ మంత్రాల మరిడి అంతు చూడాలని ఒకనాడు అది ఉండే కారడవి ప్రాంతానికి బయలుదేరాడు. వీరభద్రుడు మంత్రాల మరిడి ఉండే స్థావరాన్ని చేరే సమయంలో అది గుహ ముందున్న ఊడల మర్రి కింద కూర్చొని ఈ మధ్య మనుషులెవ్వరూ తనకేసి రావటం లేదన్న విచారంలో మునిగి ఉన్నది. అంతలో దానికి తనకేసి వస్తున్న వీరభద్రుడు కనిపించాడు. దాని మిడిగుడ్లు మెరిశాయి. వీరభద్రుడు మంత్రగత్తెను సమీపించి, పెద్దమ్మ బావున్నావా అని అడిగాడు. మరిడి మిడిగుడ్లు మెరిపిస్తూ, బావుండబట్టే కదరా పగలే చీకటిగా ఉండే ఈ ఊడల మర్రి కింద కూర్చున్నాను. సరే మనవడా, ఇంతకీ నీ ప్రయాణం ఎక్కడికి అని అడిగింది. ఏం చెప్పను పెద్దమ్మా, నా పేరు వీరభద్రుడు. అందరూ నన్ను భయం ఎరగనివాడంటారు. బళ్ళో గురువులు నాకు అన్ని విద్యలు నేర్పారు, కానీ భయమంటే ఏమిటో నేర్పలేదు. ఈ మధ్య కొన్నాళ్లుగా నన్ను భయపెట్టగలిగే వాళ్ల కోసం వెతుకుతున్నాను. ఒక్కగానొక్కడూ కనిపించలేదు అన్నాడు వీరభద్రుడు. అలాగా మనవడా, అయితే నువ్వు రావలసిన చోటుకే వచ్చావు. త్వరలోనే నీకు ఈ లోకం నుంచి పైలోకానికి దారి చూపుతాను అన్నది మరిడి పట్టరాని సంతోషంతో వికవిక నవ్వుతూ. నన్ను కేవలం భయపెట్టే పైలోకానికి పంపుతావా పెద్దమ్మా? మహాబాగు, నేను మంత్రాల మరిడామనంటే చూడభయంకరంగా ఉంటుందనుకున్నాను. కానీ అందమైన రూపంతో ముగ్గుబుట్టలాంటి తలతో చూడముచ్చటగా ఉన్నావు అన్నాడు వీరభద్రుడు. ఆ మాటలకు మరిడి మురిసిపోతూ, నువ్వు చెప్పేది నిజమా? నేనంత అందంగా ఉన్నానా అని అడిగింది. నే చెప్పేది నమ్మకపోతే నీ అందాన్ని ఈ అద్దంలో చూసుకో అని వీరభద్రుడు మరిడికి సంచిలోంచి అద్దం తీసి ఇచ్చాడు. ఆ అద్దంలో ముఖం చూసుకున్న మంత్రగత్తెకు నిజంగానే తను అందగత్తెనని అనిపించింది. మనవడా, నువ్వు చెప్పింది గడ్డు నిజం. ఇంతకాలానికి నా అందం నాకు తెలిసి వచ్చేలా చేశావు. మెచ్చాను. నీకు మంచి భోజనం పెడతాను అన్నది మరిడి. భోజనం సంగతి తర్వాత, ముందు నన్ను భయపెట్టగలవేమో చూడు అన్నాడు వీరభద్రుడు.
ఒరే అమాయకుడా, నేను భయపెడితే నిలువునా చచ్చిపోతావు. నా అందం మెచ్చుకున్నావు కనుక నిన్ను చంపబుద్ధి కావటం లేదు అన్నది మంత్రాల మరిడి మురిపంగా. ఓస్, నన్ను భయపెట్టడం నీ వల్ల కాదని తెలిసిపోయింది. నేనిక వెన్ను చూపుతాను అంటూ వీరభద్రుడు పెద్దగా నవ్వాడు. ఒరే ఒరే అల్పాయుష్కుడా, ఆగాగు, ఒకసారి నా వెంటరా అని మరిడి వీరభద్రుణ్ణి తన గుహలోకి తీసుకుపోయింది. గుహ గోడకు ఆనించి ఉన్న చాలా అస్థిపంజరాలు వీరభద్రుడికి కనిపించాయి. అయ్యో, నా తమ్ముడు వీరభద్రుడి అస్థిపంజరం వీటిలో ఒకటన్నమాట అని మనసులో అనుకుంటూ వీరభద్రుడు కళ్ళు తుడుచుకున్నాడు. అంతలో మంత్రాల మరిడి కీచుగొంతుతో, అరే ఒరే మనవడా, వీళ్లల్లో నేను ఏ ఒక్కడిని విషం పెట్టి కానీ ఏ కత్తితోనో పొడిచి కానీ చంపలేదు. అలా నా భయంకర రూపం చూడగానే కళ్ళు తేలేశారు. నిజం, ఈ అస్థిపంజరాలన్నిటి మీద ఒట్టు అన్నది. వీళ్ళందరూ కుందేటి గుండెగాళ్లై ఉంటారు, నాదల్లా కాదు, కొదమసింహం గుండె అన్నాడు వీరభద్రుడు. ఆ మాటకు మంత్రగత్తె కళ్ళెర్ర చూసి, చావటానికి తెగ తొందరపడిపోతున్నావురా మనిషి అని ఏదో మంత్రం చదివింది. ఆ మరుక్షణం మంత్రగత్తె తల పులితలలాగా మారింది. శరీరం రాబందు పక్షిలాగా మారి రెక్కలు మొలుచుకొచ్చాయి. ఆ భయంకర రూపంతో అది వీరభద్రుణ్ణి తన బలమైన కాలిగోళ్లతో వడిసి పట్టుకుని రివ్వున ఆకాశంలోకి ఎగిరింది. అలా కొద్దిసేపు ఆకాశంలో ఎగిరి తిరిగి కిందకు దిగి మరొక మంత్రం సహాయంతో మామూలు మంత్రగత్తె రూపం తెచ్చుకున్నది. వీరభద్రుడు నిక్షేపంలా ఉన్నాడు. మంత్రాల మరిడి తన మిడిగుడ్లను గుండ్రంగా తిప్పుతూ ఆశ్చర్యంగా, ఒరే, ఇంకా బతికే ఉన్నావా? ఈ పాటికి చచ్చిపోయి ఉంటావనుకున్నాను అన్నది. నీ పగటి వేషానికి భయపడతాననుకున్నావా మంత్రాల మరిడమ్మా? నీ వేషం వల్ల కాసేపు అలా ఆకాశంలో తిరగగలిగాను అన్నాడు వీరభద్రుడు. తన భయంకాకారం వీరభద్రుడికి భయం కలిగించనందుకు మంత్రాల మరిడికి ఒళ్ళు మండింది. అది చిర్రుబుర్రులాడుతూ మరొక మంత్రం చదవబోయింది. అంతలో వీరభద్రుడు, చూడబోతే నీకు చాలా మంత్రాలు వచ్చినట్టుంది. నన్ను ఈసారి కూడా భయపెట్టి ప్రాణాలు తీసి అస్థిపంజరాల్లో కలపకపోతే నాకేదో ఒక మంత్రం నేర్పాలి అన్నాడు. నీవు ఈసారి చావకుండా బతికి ఉంటే అలాగే నేర్పుతాను, అందుకు ఈ ఊడల మర్రే సాక్ష్యం అన్నది మంత్రగత్తె. ఈసారి మంత్రగత్తె అస్థిపంజరంలా మారింది. అందులోంచి చాలా పాములు బుసకొడుతూ బయటకు రాసాగాయి. అయినా వీరభద్రుడు భయంతో గుండె ఆగి చావకపోగా పొట్ట చెక్కలయ్యేలా నవ్వసాగాడు. ఓడిపోయావు మరిడమ్మా, మరి నాకొక మంత్రం నేర్పు అన్నాడు వీరభద్రుడు.
ఒరే, నీది గుండె కాదు పలుగురాయి అన్నది మంత్రగత్తె తిరిగి మామూలు రూపం తెచ్చుకొని. తర్వాత కొంతసేపు మౌనంగా ఊరుకొని, సరే మంత్రం నేర్పుతాను. మంత్రగాళ్ల సంగతేమో కాని మంత్రగత్తెలు ఆడిన మాట తప్పరని ముల్లోకాలెరిగిన సత్యం అని వీరభద్రుడికి ఒక మంత్రం చెప్పింది. అది విన్న వీరభద్రుడు, అయ్యో ఇంత చిన్న చిత్తుకు తేలు మంత్రమా అన్నాడు. దానికి మంత్రగత్తె కోపంగా, ఒరే భయం ఎరగని వెధవ, నీకు గొప్ప మంత్రాలు నేర్పటానికి నేనేం తెలివి తక్కువదన్నా అన్నది. కాదని తెలుస్తూనే ఉన్నది మరిడమ్మా, కానీ నాదొక చిన్న శంకె. మంత్రగత్తెలు కోరిన ఏ రూపమైనా ధరించగలరు, కానీ తేలు రూపం ధరించటం మాత్రం వాళ్ళెంత గింజుకున్నా సాధ్యం కాదని మా శంకలమ్మ అవ్వ చెబుతూ ఉండేది. మరి నువ్వు తేలు రూపం ధరించగలవా అన్నాడు. ఆ మాట తనకెంతో అవమానంగా భావించిన మంత్రగత్తె కోపంతో నిలువెల్లా ఊగిపోతూ, ఎవడ్రా నువ్వు, మా తాత కుశంకుల కూర్మన్నలా ఉన్నావు అంటూ చప్పున తేలుగా మారి వీరభద్రుణ్ణి కుట్టింది. వీరభద్రుడు అంతకు ముందు మంత్రగత్తె తనకు నేర్పిన మంత్రాన్ని పఠిస్తూ తేలు రూపంలో ఉన్న మంత్రగత్తెను కాలితో గట్టిగా నొక్కాడు. మంత్రగత్తె గిలగిలా తన్నుకుంటూ చచ్చిపోయింది. వీరభద్రుడు పరమానందంతో గుహకేసి చూసేంతలో లోపలి నుంచి అప్పటి వరకు అస్థిపంజరాల్లో ఉన్న వాళ్ళు బిలబిలమంటూ బయటకు వచ్చారు. వాళ్లల్లో వీరభద్రుడి తమ్ముడు రామభద్రుడు కూడా ఉన్నాడు. వాడు తన అన్నను చూస్తూనే అన్నా అంటూ పరుగు పరుగున వచ్చి వీరభద్రుణ్ణి కావలించుకున్నాడు. మిగిలిన వాళ్ళు కూడా అక్కడికి చేరి, ఇక్కడి నుంచి పారిపోదాం, మంత్రాల మరిడి ఎక్కడా అంటూ భయంగా దిక్కులు చూడసాగారు. వీరభద్రుడు ఇదిగో ఇక్కడ అంటూ వాళ్లకు చచ్చిన తేలును చూపించి జరిగినదంతా చెప్పాడు. అది విని అందరూ ఆశ్చర్యానందాలతో వీరభద్రుణ్ణి భుజాలకెత్తుకొని భయం ఎరుగని వీరభద్రుడు అని కేకలు వేస్తూ గ్రామం కేసి బయలుదేరారు.